Gas cylinders. లోపల ఇటువైపు అయినా చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఉన్న ఐకానిక్ టవర్ దగ్గర అయితే ఉన్నామండి. ఈ టవర్ నెంబర్ 2 అండ్ 1 దగ్గర మనం చూస్తున్నారు కదండి, ఇదంతా టవర్ నెంబర్ 2 అనమాట. వెనక పక్క ఈ మొత్తం ఐరన్ పరంజా బిగించేసి ఉందండి. ఇదిగోండి, వెనక ముందు వైపు అయితే ఈ రాడ్స్ అన్నీ బాగానే ఉన్నాయండి, వెనక పక్కే ఇలా కొంచెం డ్యామేజ్ అయినాయి అన్నమాట. అలాగే ఒకసారి మనం కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం ఈ టవర్ లోపలికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపలైతే ఇలా ఉందన్నమాట. మొత్తం కొంచెం డ్యామేజ్ అయినాయండి ఈ రాడ్స్ కూడా, చూడొచ్చు మీరు. పైన కూడా ఎలా ఉంది ఏంటి అనేది అండి. లోపలికి వచ్చి చూస్తే ఇలా ఉందండి లోపల నుంచి టవర్ నెంబర్ 2. ముందు వైపు అయితే బాగానే ఉన్నాయండి రాడ్స్, లోపల వైపే డ్యామేజ్ అయినాయి అనమాట. చూస్తున్నారు కదండి, ఇదండి మనం అయితే లోపలికి వచ్చాం, ఇదే అనమాట. చూస్తున్నారు కదండి, ఇది లోపల ఇటువైపు అయినా టవర్ నెంబర్ 2 మొత్తం చూడండి. ఇది కూడా చాలా హైట్గా నిర్మించే ఉందండి. అన్ని టవర్స్ కన్నా ఇదే ఎక్కువ హైట్గా నిర్మించి ఉందన్నమాట కాంక్రీట్ది. చూడొచ్చు మొత్తం ఎలా ఉందో. అలాగే ఇవి కూడా చూడొచ్చు. మనమైతే ఇప్పుడు టవర్ నెంబర్ 2 లోపల నుంచి చూస్తున్నామండి ఇదంతా. ఇప్పుడైతే మనం టవర్ నెంబర్ 1 దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి వాల్స్ కూడా ఎలా ఉన్నాయో.
కూడా చూడొచ్చండి, ఇటువైపు నుంచి కూడా ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి, మనమైతే వెనక పక్క వచ్చామండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ ఉండాల్సిన బురద మొత్తాన్ని క్లియర్ చేశారండి. ఇదిగోండి, ఈ 1 అండ్ 2 టవర్ దగ్గర ఈ తొలగించిన రాడ్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. అలాగే మనం టవర్ నెంబర్ 1 దగ్గరికి వెళ్దామండి. 1 దగ్గరికి వెళ్ళి చూద్దాం. వర్కర్స్ అయితే అక్కడ తింటున్నారండి, చూడొచ్చు మీరు చెట్టు కింద కూర్చొని. అలాగే టవర్ నెంబర్ 1 అండి ఇది. చూస్తున్నారు కదండి, ఈ రాడ్స్ అయితే చాలా వరకు మొత్తం తొలగించారండి. పైన పాడైపోయిన రాడ్స్ అంతవరకు చూడొచ్చు మీరు. మనం ఇప్పుడు దాకా లోపలికి వచ్చి చూడలేదండి టవర్ నెంబర్ 1 అయితే. ఇదిగోండి, ఇవన్నీ ఇక్కడ నుంచి తొలగించిన రాడ్స్ అండి, చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి టవర్ నెంబర్ 1 అండి. లోపల చూడొచ్చు మీరు. ఇదైతే ఈ రాడ్స్ అన్ని తొలగించిన తర్వాత ఇలా ఉందండి. ఇంతకుముందు ఇంకా ఇలా పడిపోయి ఉండే అనమాట, రాడ్స్ వంగిపోయి ఉండేవి. దాన్ని అయితే మంచిగా తొలగించారండి. బాగున్న రాడ్స్ అంతవరకు ఇలా ఉంచారనమాట. చూడొచ్చండి మొత్తం ఎలా ఉందనేది. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 1 అండి. ఇక్కడ కూడా చూడొచ్చండి ఎలా ఉందో. ఇవి కూడా తొలగించేసినాయండి రాడ్స్ మొత్తం. అలాగే ఈ లైట్స్ కూడా బిగించుకున్నారండి, చూడొచ్చు మీరు. గ్యాస్ కట్టర్ పెట్టి కట్ చేస్తున్నారండి మొత్తం.
మన ఐకానిక్ టవర్స్లో 1 అండ్ 2 టవర్స్ లోపలికి వెళ్ళి క్లియర్గా చూసాం కదండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే చెక్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. Thanks for watching, friends.